మాకు కలిగించాల్సిందిగా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఓ అగ్రపూజ మహాగణాధిపతి, మొదటి పూజ అందుకునే ఓ విఘ్నేశ్వర, మాకు సద్బుద్ధిని సజ్ఞానాన్ని జ్ఞానాన్ని ప్రసాదించండి. ఇవే మా యొక్క కోరికలు, అంతే కదా, ఇంకేం లేదు కదా. రైట్. మీ అమ్మా నాన్నలు కూడా మంచిగా మీరు అడిగిన అన్ని కూడా ఇప్పియాలి, అంతే కదా. రైట్. మీ కోరిక ఇంకేమైనా ఏమి అన్ని కోరుకో. రైట్. మంచి చదువుకో, మంచి జ్ఞానం ఉందనుకో ఏముంటుంది, నేను మంచి నాలెడ్జ్ ఉంటుంది, నాలెడ్జ్తో పాటు మంచి చదువుకోవాలి. రైట్. అవన్నీ కూడా అక్షంతలు కిందకి వదిలేయి, మీ చేతిలో ఉన్న అక్షంతలు కిందకి వదిలేయి. రైట్ హ్యాండ్తో, లెఫ్ట్ హ్యాండ్ అనేది ఈ చేయి అనుకో, ఏం కాదు, అన్నిటికీ అన్ని ఏ చేయనా కిందకు వదిలేయండి. వదిలేసినావా? ఇప్పుడు కలశం పైకి ఇలా ఇట్లా చూపించండి, ఎవరు ఎక్కడికి వెళ్ళి ఇట్లా చూపించండి, ఇట్లా చూపించండి. ప్లెజ్ చెప్పేటప్పుడు ఎట్లా పెడతారు అట్లా. ఓం కలశస్తమకే ఎట్లా పెడితే అట్లా పెట్టారు. ఓం కలశస్తమకే విష్ణు కంఠేర్దశమాంశతః మూలే తత్తు బ్రహ్మ మధ్యే మహాత్మనాంశతః కుక్షౌతు సాగర సర్వే సప్త దీపే వసుంధర ఋగ్వేదోదో యజుర్వేదో సామవేదో యథర్వణ అంగేషే సర్వే కలశాంబుషమాంశతః శ్రీమన్ మహాకలశ దేవదేవతాయై నమో నమః. ఇది కలశ దేవతాభ్యో మమాహయాం స్థాపయామి పూజయామి. అందులోపల పసుపు కుంకుమ అక్షంతలు వేయండమ్మా ఈ చెంబులో. గంగే అందులో అమ్మగారు చేపట్టుకోండి, అమ్మగారు చేపట్టుకోండి, అమ్మ చేపట్టుకో, అమ్మ చేపట్టుకోండి. నువ్వు అక్కడ చైన్ సిస్టమ్ చేపట్టుకోవాలి, ఒకరు చేతి ఒకరు పట్టుకోవాలి, అంత చేపట్టుకోండి ఇట్లా చేపట్టుకోండి. అస్తో ప్రక్షాళయ చెప్పండి. ఓమాకలశే ఏషుద అమ్మ మీరు చేపట్టుకోండి, లేచి పువ్వు చేపట్టుకోండి. గంగే యమునే కృష్ణ ఓమాకలశేషు దావదే పవిత్రే పరిశించతే ఉక్తేరగ్నేశ వరతే ఆపో వా ఇదగుం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రణవాపః పశవాపో నమాపో మృతమాపో సమ్రాడాపో విరాడాపో చందాగుస్య జ్యోతిగుస్యమాపో అంబుర్వత్వరాపో ఓం చెప్పండి. గంగే చ యమునే చ శ్రీకృష్ణ గోదావరి సరస్వతి నర్మదా తుంగభద్ర గంగాజల నిక్షిప్య ఓం భూర్ భువస్సు వరాప ఓం. అందులో ఓం అని చెప్పి రాయండి నీళ్ళల్లో. అమ్మ రాస్తుంది, మీరు పట్టుకోండి, అమ్మ చేయి, అమ్మ చేయి పట్టుకోండి. ఓం అనండి. ఆ నీళ్లు గణపతి పైన చల్లండి. అమ్మ చల్లుతుంది, మీరు పట్టుకోండి అమ్మ చేయి. శ్రీమన్ మహాగణాధిపతి దేవదేవత ఏ నమో నమః. ఇది శుద్ధోదక స్థానం సమర్పయామి.
శుద్ధోదక చాలు చాలు, మీపై చల్లుకోండి. శుద్ధోదక స్నానం మీ అందరు చల్లుకోండి, మీరు స్నానాలు చేసినట్టుగా మీపై చల్లుకోండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. అట్లా అందరి పని కరెంటు మీద పడుతుంది చూసి జాగ్రత్త. శుద్ధోదక స్నానం సమర్పయామి. సరేనా? చల్లారా? గణపతి చల్లారు కదా. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇక్కడ ఈ గణపతి పైన చల్లు, చిన్న గణపతి, పసుపు గణపతి పైన హరిద్ర గణపతి దేవతాభ్యో శుద్ధోదక స్నానం సమర్పయ. అందరు శుక్లాంబరం వచ్చు కదా, ఒకసారి చెప్పండి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గణానాన్త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సాదనో. శ్రీమన్మహాగణపతి దేవదేవతాయై నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. సాంగం సాయుధం సవాహనం సశక్తి సశక్తి సపత్ని సపుత్ర సపరివార సమేతం శ్రీమన్మహావరసిద్ధి గణపతి దేవతాయై నమో నమః. ఆవాహయామి. స్వామి ఇక్కడ కూర్చోండి, నేను పూజ చేస్తున్నాను, ఇక్కడ కూర్చోండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. స్వామి కూర్చోడానికి పీటేశారా? కూర్చోబెట్టారు కదా, నీళ్ళు చల్లారు కదా, ఇప్పుడు స్నానం చేశారు కదా. ఇప్పుడు బట్టలు వేసుకోండి అని చెప్పి అక్షంతలు వేయండి. అభివస్త్రాన్ని సమర్పయామి. అక్షంతలు వేసి ఇది ఇట్లా తాకండి. అక్షంతలు వేసి రెండు అక్షంతలు వేసి ఇట్లా తాకండి బట్టలు. అభివస్త్రాన్ని సమర్పయామి, తాకండి, ఇట్లా తాకండి. అభివస్త్రాన్ని సమర్పయామి. ఈ పూలమాల ఇట్లా పట్టుకో. పుష్పమాలాన్ సమర్పయామి. మెల్లగా జాగ్రత్త. పుష్పమాల అలంకారాన్ని సమర్పయామి. సైడ్ ఉంటుంది. యజ్ఞోపవీతం యజ్ఞోపవీతం చూడండి. వేయండి అమ్మా. అది ఇక్కడ సమర్పయామి. శ్రీమన్ మహావిఘ్నేశ్వర భగవాన్ దేవతా జయ బోలో గజానన భగవానికి జై. ఇప్పుడు అమ్మ పసుపు కుంకుమ బొట్టు గంధం బొట్టు బొట్టు పెట్టండి. శ్రీమన్ మహాగణపతి ఓం గణేశాయ నమః అనుకుంటూ ఒక్కొక్క అక్షంతలు గణేశాయ నమః అనుకుంటూ గణేశుని చూసుకుంటూ శుద్ధంగా ఓం మంచిగా. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంత.